హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy kadambam. ఇప్పుడైతే ఈ కాలంలో మనకి ఎక్కువ ఉసిరికాయలు వస్తున్నాయి కదండి. కొండ ఉసిరికాయలు అంటారు, రాసి ఉసిరికాయలు అంటారు. ఈ ఉసిరికాయలతో ఊరగాయ పెట్టుకున్నామండి. ఇది బయట పెట్టుకుంటే ఒక 2 మంత్స్ వరకు ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే దాదాపుగా ఒక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇది ఎలా చేసుకున్నామని మన వీడియోలో చూసేయండి. ఇకపోతే వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి.
అండి, ఈ 3/4 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాము. ఇవి బాగా వాటర్లో కడిగేసి క్లాత్తో తుడిచేసి నీట్గా కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసి తీసుకున్నామండి. ఉంచుకున్న వెల్లుల్లి ఇలా ఒక కప్పు నిండా తీసుకున్నానండి. ఒక 4 నిమ్మకాయలు తీసుకున్నాను. కాస్త రసం కలిగిన కాయలేనండి, పెద్ద కాయలే తీసుకున్నాను. ఇవి రసము పిండి పెట్టుకుందాం. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకున్నామండి. ముందుగా ఈ స్పూన్తో అండి 1 2 2 స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. ఒక్క స్పూను మెంతులు వేసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర వేసుకున్నానండి.
వీటిని కాస్త లో ఫ్లేమ్లోనే కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తుందండి. అంతవరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి, పెద్ద మంట పెట్టకండి, మాడిపోతాయి. ఇవైతే వేగిపోయాయండి, మంచి కలరు వచ్చింది, పైగా చిటపటలాడుతున్నాయండి. ఇక ఆఫ్ చేసుకునేసి వీటిని చల్లారబెట్టుకుందాము.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకునేసి ఇక్కడ 250 ml వరకు ఆయిల్ పోసుకున్నామండి. మీరు పప్పు నూనె అయినా పోసుకోండి, లేదంటే వేరుశనగ నూనె అయినా కూడా పోసుకోవచ్చండి. మీకు నచ్చిన నూనె పోసుకోండి.
ఈ ఆయిల్లోకి మనం తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలు వేసేస్తున్నామండి. మాకైతే చాలా పెద్ద ఉసిరికాయలు దొరికాయండి, ముదురుకాయలు, అందుకు ఇవే తెచ్చుకున్నాము. ఇలా వేసేసి ఒకసారి ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసి తర్వాత నేను ఇలా ఒక గిన్నె పెట్టానండి. ఇలా గిన్నె పెట్టేసి అందులో కాస్త వాటర్ పోస్తున్నానండి. దానివల్ల లోపల కాయలు మనకి మాడకుండా, అంటే దానిలో ఉండే చెమ్మతోనే అవి ఉడుకుతాయని మా పెద్దవాళ్ళు చెప్పారండి. అందుకు మేము ఇలాగే చేసుకుంటాము. ఇలా పెట్టేసి కాస్త ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మరలా ఇది తీసి పక్కన పెట్టుకొని ఒకసారి కలిపెట్టుకొని మళ్ళీ పెడతామండి. అలా లోపల కాయ మనకి మాడకుండా ఉడికించుకుంటాము.
ఒక 2 మినిట్స్ అయిందండి. ఒకసారి తీద్దాము. ఇలా తీసామండి. నీళ్లు దానిలో పడనీయకండి.
ఈ కాయల్ని బాగా ఆయిల్లో అటు ఇటు తిప్పుకోండి. అంటే ఆయిల్లోనే ఇవి మగ్గాలండి.
మనకి కాయ ఇలా గుచ్చితే మెత్తగా అవ్వాలండి.
అందుకని
అంతవరకు ఇలానే ఉడికించుకోవాలి. ఒకసారి కలుపుకోండి, అప్పుడు కాయ పైకి కిందకి అయ్యి బాగా ఉడికే ఛాన్స్ ఉంటుందండి. ఒకే దగ్గర ఉడికి మాడిపోకుండా. మరలా ఈ గిన్నె ఇలా పెట్టేసామండి. ఈ విధంగా కాస్త ఉడికించుకోండి. ఒక 5 to 10 minutes అవుతుందండి ఉడికేదానికి. నేను సన్న మంట మీదే ఉడికించుకుంటున్నాను. పెద్ద మంట పెడితే కాయ నల్లగా అవుతుందండి, అందుకు సన్న మంట మీదనే పెడుతున్నాను. మీకు మరలా ఉడికాక చూపిస్తానండి.
ఒక 5 మినిట్స్ అయిందండి. నేను సిమ్లోనే ఉడికించుకుంటున్నాను.
మూత తీసేస్తున్నాము. ఈ మూత తీసేటప్పుడల్లా జాగ్రత్తగా తీయండి, మీకు నీళ్లు లోపల పడే ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మీకు ఉడికింది కనపడుతుంది కదండి. బాగా ఇలా కలర్ చేంజ్ అయింది కదండి. ఇక ఉడికినట్టే మనకు. మీకు ఉడికిందా లేదా అని ఒక డౌట్ ఉంటే ఇలా ఒక కాయ తీసుకోండి, ఇలా గుచ్చి చూడండి. ఇలా మీకు ఉంటే ఉడికినట్టేనండి. ఇంకా ఈ కాయలన్నీ ఒక బౌల్ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా అన్నీ తీసేసుకుంటున్నామండి. ఉసిరికాయల్ని చల్లారబెట్టుకుందాం.
ఈ ఆయిల్లోనే మనము పోపు వేసుకుంటున్నామండి.
ముందుగా ఎండుమిర్చి కొన్ని వేసేయండి. ఎండుమిర్చి కాస్త నల్లగా మాడితేనే బాగుంటాయండి. పోపుకి ఒక స్పూను ఆవాలు వేయండి, ఒక అర్ధ స్పూను జీలకర్ర వేసేయండి. కాస్త కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు వేసేయండి. తర్వాత ఇంగువ అండి, ఇంగువ కాస్త ఎక్కువే వేసుకోండి. మనము ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేయండి. ఒకసారి ఇలా కలిపేసేయండి. ఈ వెల్లుల్లి అంతా ఆయిల్లో పడేటట్టు పోపు అయితే వేసేసుకున్నామండి. ఇది బాగా చల్లారాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకునేసి చల్లారబెట్టుకుందాం.
ఇక్కడ మనము వేయించి పెట్టుకున్న ఈ ఉసిరికాయలు చల్లారిపోయాయండి. ఇవి రెండు వేళ్ల మధ్యలో పట్టుకునేసి ఇలా అన్నారంటే ఇవన్నీ విడివిడిగా ముక్కలు ముక్కలుగా మనకి ఎక్కడెక్కడైతే గీతలు ఉంటాయో ఉసిరికాయ మీద అక్కడికి ఊడిపోతూ వస్తాయండి ముక్కలు ముక్కలుగా. ఇవి పెద్ద ఉసిరికాయలు కాబట్టి కాస్త పెద్ద పెద్ద ముక్కలు వస్తాయండి. కాస్త చిన్న ఉసిరికాయలు అయితే చిన్న చిన్న ముక్కలు వస్తాయి. ఈ విధంగా అంతా తీసేసుకునేసి విత్తనాలు బయటకు వేసేయాలండి. కాస్త రెండు వేళ్ల మధ్యలో నొక్కేటప్పుడు జాగ్రత్త అండి, ఆ ఉసిరికాయ చేతిలో గుచ్చుకోగలదు కాబట్టి జాగ్రత్తగా అలా నొక్కేసుకునేసి విత్తనాలు పక్కకు తీసేయండి. తర్వాత వాటిని విడివిడిగా మనము ముక్కలు చేసేసుకోవచ్చు. వచ్చేస్తాయండి అన్నీ విడివిడిగా బిట్స్ బిట్స్గా వచ్చేస్తాయండి. ఎక్కడికైతే మనకు ఉసిరికాయ మీద గీత ఉంటుందో అక్కడికి ముక్కలు అవుతాయండి. ఆ విధంగా అన్నీ తీసేసుకోండి. మనము పెద్ద పెద్ద ఉసిరికాయలు తీసుకున్నాం కాబట్టి ఇలా పెద్ద పెద్ద ముక్కలు వచ్చాయండి. కాస్త సన్న ఉసిరికాయలు తీసుకున్నామంటే సన్న ముక్కలు వస్తాయండి. ఈ మనం ఒలిచిపెట్టుకున్న ఈ విత్తనాలని పక్కన పడేద్దామండి, తీసేస్తున్నాము. నేను ఇక్కడ ఆశీర్వాదు మిర్చి పౌడర్ తీసుకున్నానండి. మనము పోపు వేసుకున్న పోపు గిన్నె తీసుకున్నామండి. ఇందులో ఒక కప్పు నిండా మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. ఇది దాదాపుగా 75 గ్రామ్స్ వరకు ఉందండి. ఇలా వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్నానండి. ఇది ఒక 50 గ్రామ్స్ వరకు ఉందండి. ఒక స్పూను పసుపు వేసానండి. ఇక్కడ మనము వేయించి చల్లారి పెట్టుకున్న మెంతులు ఆవాల్ని ఇలా మిక్సీ జార్లో వేసుకునేసి పౌడర్ చేసేద్దామండి మెత్తగా. ఇక్కడ మిక్సీ వేసుకున్న మెంతులు ఆవాలు పొడిని మనము ఈ మెత్తగా వేసుకున్నామండి. చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. దీన్ని ఈ విధంగా ఈ పోపు గిన్నెలోనే వేసేస్తున్నాము అంతా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మిక్స్ చేసేయాలండి. చేత్తో అయినా చేసుకోండి, లేదంటే మీకు కారం అవుతుంది అనుకుంటే స్పూన్తో అయినా కూడా కలిపేసుకోండి. నేనైతే ఈ విధంగా చేత్తోనే బాగా నీట్గా మొత్తము కలిపేస్తున్నానండి. ఇలా అంతా బాగా మిక్స్ చేశాక మనము విత్తనాలు ఒలిచేసి ముక్కలు చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఉసిరికాయ, ఇది కూడా వేసేసేయండి. వేసేసి కాస్త నీటుగా వేళ్లతోనే అలా కలపండి, పిసకకండి. పిసికితే పేస్ట్ లాగా అయిపోతాయి ఇవి ఉడుకుంటాయి కాబట్టి. కాబట్టి మీరు వేళ్లతోటే మునివేళ్లతోనే మొత్తము మిక్స్ అవ్వాలండి. ఈ ముక్కలు ఈ మసాలాలు అన్నీ అలా మిక్స్ అయిపోవాలి. ఆ విధంగా కలిపేసుకోండి. తర్వాత నిమ్మకాయ పులుసు అండి. మనము నిమ్మకాయలు పిండి పెట్టుకున్నాం కదా విత్తనాలు లేకుండా, ఈ నిమ్మ పులుసుని ఇందులో కలిపేసేయాలండి.
నిమ్మకాయ పులుసు అండి మనం పిండి పెట్టుకున్నాం కదా,
ఇలా పోసుకున్నాక మరొక్కసారి అంతా మిక్స్ చేసేయండి.
కలిపేసేయండి.
మనము కలిపి పెట్టుకున్న ఈ ఊరగాయని తడి లేని ఒక గాజు సీసాలోకి కానీ, లేకపోతే ఇలా ప్లాస్టిక్ దానిలోకి కానీ, లేకపోతే జాడీలోకి కానీ దేనిలో అయినా కూడా వేసి పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ తడి లేని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్నాక ఒక అప్పటి నుంచే వాడుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి, ఇప్పటి నుంచే ఈ ఊరగాయని వాడుకోవచ్చు. కాకపోతే ఒక 2 డేస్ అలా పెట్టేసి తర్వాత ఒకసారి మీరు కలిపి టేస్ట్ చేయండి. మీకు ఏమన్నా అప్ అండ్ డౌన్స్ ఉంటే చేసుకోండి. నాకైతే ఇప్పుడైతే సరిపోయిందండి. తర్వాత ఊరాక సరిపోతుందనే అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఏమన్నా తక్కువ అయితే మీరు అప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. అప్పటికి ఇంకా కాస్త సాయంత్రానికంతా మనకి పైకి ఆయిల్ తేలుతుందండి, కాస్త గుజ్జు కూడా ఊరుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి నేను పెట్టేస్తున్నానండి. కాస్త సాయంత్రానికండి ఒక పూట, ఇప్పుడు పొద్దున కలిపానండి నేను, సాయంత్రానికి మరలా ఇది కాస్త ఊరి ఉంటుంది, అప్పుడు చూపిస్తానండి. ఈవినింగ్ అంతా ఈ విధంగా మనకి ఊరగాయ ఆయిల్ పైకి తేలి కాస్త ఊరిందండి. ఇలా మంచిగా మనము ఒక సంవత్సరం పాటు నిలవ ఉండే ఊరగాయ పెట్టుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.